కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని Sai Anurag colony, Tanvi wheels, Kavya revenue కాలనీలలో పొల్యూషన్ విపరీతంగా వస్తుందని అక్కడ ఉన్నటువంటి ప్రజలు వాపోతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకుని వినతి పత్రాలు ఇచ్చినా తూతూ మంత్రంగా వచ్చి చూసిపోవడం తప్ప మాకు చేసేది ఏమీ లేదని, ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పట్టించుకొని మా ప్రాబ్లం సాల్వ్ చేయాలని సీఎంని వేడుకున్నారు.
కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళ నుంచి ప్రాపర్ రెస్పాన్స్ అయితే లేదు. మొన్న రీసెంట్ గా మేము చెక్ చేస్తే ఫోర్ సిక్స్టీ వచ్చింది. సో ఫోర్ సిక్స్టీ అంటే టూ హండ్రెడే మామూలుగా ప్రజలకి చాలా హాని. అలాంటిది నాకు ఒక వన్ ఇయర్ బేబీ ఉంది, వాడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. ఎందుకు అంటే వాడికి బ్రీతింగ్ ప్రాబ్లం చాలా, అంటే చిన్నప్పటి నుంచి ఈ కలుషితమైన గాలి పీల్చి పీల్చి, అలాగే నా పిల్లలతో పాటు మా బిల్డింగ్ లో మా సరౌండింగ్స్ లో చాలా మంది పిల్లలు ఉన్నారు. మాకు ఎయిర్ పొల్యూషనే కాకుండా గ్రౌండ్ వాటర్ కంప్లీట్ గా పొల్యూట్ అయిపోయింది. టీడీఎస్ అనేది త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. అసలు అంటే మేము కనీసం ఆ వాటర్ ని మేము స్మెల్ కూడా చేయలేము, అంత అంత కెమికలైజ్డ్ ఉన్నాయి కింద గ్రౌండ్ వాటరే కానీ ఎయిరే కానీ ఏది తీసుకున్నా మేము అసలు ఇక్కడ సర్వైవ్ కాలేని పరిస్థితిలో ఉన్నాము. Sir, we all request you, please look into this situation and we want our health. Mainly మా పిల్లల హెల్త్ మాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే we have to give better health because of the better future. అందుకనే మీరు ఒక్కసారి ఈ ఈ ఏరియాని మీరు వచ్చి అట్లీస్ట్ ఒకసారి చెక్ చేస్తే మా ప్రాబ్లమ్స్ ఏంటి, మా కన్సర్న్స్ ఏంటి అని మీకు అర్థం అవుతుంది. మోర్ ఓవర్ ఇదే కాకుండా ఎన్నిసార్లు ఇచ్చినా మీరు రెస్పాన్స్ అవ్వట్లేదు. అందుకే ఈ రోజు ప్రొటెస్ట్ కి చేయాల్సి వస్తుంది. లేదు మీరే మీకు మా మీరే మా మీరే మా ప్రాబ్లమ్ ని మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు చూస్తుంటే మేము ఇంతవరకు వచ్చే వాళ్ళము కాదు, ఇలాంటి ప్రాబ్లం మీకు కూడా మేము క్రియేట్ చేసే వాళ్ళం కాదు. మా పరిస్థితి కూడా ఆలోచించండి. మా మా ప్రాబ్లమ్ ని కూడా మీరు ఒక్కసారి ఒకసారి కన్సిడర్ చేసి మా ప్రాబ్లమ్ ని మీరు సాల్వ్ చేస్తారని మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
పేరున ధన్యవాదాలండి. ముందుగా ఈ యాజిటేషన్ ఎవరో పొలిటికల్ పార్టీ ఇంకోటో చేసింది కాదు. ఇక్కడ బొలారం చౌరస్తా, బొలారం చుట్టుపక్కల ఉన్నటువంటి రెసిడెంట్స్ చేస్తున్న యాజిటేషన్ ఇది. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎన్నో వినతి పత్రాలు ఎన్నో సార్లు పొల్యూషన్ బోర్డుకి ఇవ్వడం జరిగింది. అందరి కాలనీలు కలిసి ఎన్నో సంతకాలు చేసి వాళ్ళ లెటర్ హెడ్స్ మీద అన్ని సబ్మిట్ చేయడం జరిగింది. కానీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానీ దేని వల్ల కానీ ఈ పీసీబీ వాళ్ళు ఏ మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. మీ అందరూ రోజు రోజుకి ఇక్కడ పొల్యూషన్ పెరిగిపోతా ఉంది. ఆఫీసులకు వెళ్లాల్సిన వాళ్ళు రోజుకి వారానికి ఆరు రోజులు వెళ్లాల్సిన వాళ్ళు మూడు రోజులు వెళ్తున్నారు పొల్యూషన్ వల్ల. ఎందుకంటే అందరి హెల్త్ ఖరాబ్ అవుతుంది.
అందరి హెల్త్ ఖరాబ్ అవుతుంది. దయచేసి మీ మీడియా పరంగా మేము తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికైనా సీఎం గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరూ కొంచెం చొరవ తీసుకుని ఈ పొల్యూషన్ విడుదల చేస్తున్నటువంటి ఈ కర్మాగారాలను ఇక్కడి నుంచి తరలించి ఇక్కడ ఉన్న ప్రజల ఆరోగ్యాలు కాపాడవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
వల్ల, ఈ పొగ వల్ల మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు, వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. ఎప్పుడు జ్వరాలు, జలుబులు, దగ్గులు, వాళ్ళ ఆరోగ్యం బాగోలేకపోతే మేము ఇక్కడ ఉండేందుకు సార్? ఇచ్చినందుకైనా మాకు న్యాయం చేయాలి కదా. ఆ పొగ వదలొద్దు అని ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాం పొల్యూషన్ కి, ఎవరు వినడం లేదు. వస్తున్నారు వస్తున్నారు, చెక్ చేస్తున్నారు, ఏమీ లేదంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
Government government గవర్నమెంట్ జీవో పాస్ చేసింది, are one zone కింద కన్వర్ట్ అయింది.
ఆ సార్, గవర్నమెంట్ జియో పాస్ చేసింది. సో ప్లీజ్ సార్, మా అందరి రిక్వెస్ట్ ఒకటే, దయచేసి మాకు న్యాయం చేయండి. ఈ పొల్యూషన్ ఆపించి మా పిల్లలు మేము అందరం బాగుండాలి. మేము ఎవరికి ఇబ్బంది పెట్టాలనుకుంటలేదు, మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టకండి. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని దీనికి ఏదో ఒక జస్టిస్ పరిష్కారం ఇప్పించండి చాలు.
కీర్తి గారు.
బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది.
గట్టిగా Breathing problem.
మేము ఆడుకోలేకపోతున్నాం. మాకు ఎక్కువ జ్వరాలు ఇంకా దగ్గులు వస్తున్నాయి. ప్లీజ్.
పల్లి వాస్తవ్యులం. మాకు పొద్దున్న సాయంత్రం పూట, పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లోను అండ్ సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలోనూ బాగా భయంకరమైన కలుషితమైన గాలి అయితే చాలా వస్తుంది. అది పిల్లలకి సరిగ్గా ఉండటం లేదు. రాబోయే తరాలకి మనం ఇవ్వగలిగేది స్వచ్ఛమైన గాలిని ఇస్తేనే తరాలు అనేది ముందరికి వెళతాయి. జీవితంలో ఇచ్చేది తల్లి ప్రేమ, స్వచ్ఛంగా కలుషితం లేనిది తల్లి ప్రేమ ఎంతో, అదే విధంగా పిల్లల తాలూకా గాలి మనం ఇచ్చేది కూడా స్వచ్ఛంగా ఉండాలి. అదైతే మనం ఇవ్వలేకపోతున్నందుకు ఒక ఆడదానిగా సిగ్గుపడుతున్నాను. దయచేసి ఈ విషయంలో సీఎం గారు నిర్ణయం తీసుకొని ఇమీడియట్లీ ఇక్కడ ఉన్న కర్మాగారాలని తీసుకువెళ్లి మరో ప్రదేశానికి మార్చాలని, ఎవరికి ఇబ్బంది లేని ప్రదేశాలకు మార్చాలని కోరుకుంటున్నాము. ఆ, ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా దీన్ని హర్షిస్తారు. అందరం కలిసి వస్తాము, నడుస్తాము, ముందరకు వెళతాం అనుకుంటున్నాము. ఈ విషయంలో సీఎం గారు ఇమీడియట్లీ నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. పీసీబీ వాళ్ళు దీంట్లో ఎలాంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. అది ఏ కారణాలైనా కావచ్చు, కానీ దానికి మీరు ముందుండి మాకు, మా ప్రజలందరికీ మేము మిమ్మల్ని కావాలని కోరుకొని మరి ఎంచుకున్నాము కాబట్టి మీరు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము. దయచేసి సీఎం గారు మీరు ఈ విషయాన్ని ఆలోచించండి. మమ్మల్ని, మా పిల్లల్ని ఒక తల్లి ప్రేమను ఏ విధంగా అయితే అందిస్తున్నామో అదే విధంగా మీరు కూడా ఒక తల్లిలాగా ఆలోచించి మా పిల్లలకి, రాబోయే తరాలకి మంచి గాలిని ఇస్తారని, నీటిని ఇస్తారని. మేము ఇక్కడ నీళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి. అసలు వాటర్ అనేది గ్రౌండ్ వాటర్ అయితే లేదు. ఆ, మేము
ఎన్నో కాలనీలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల బాచుపల్లి సరౌండింగ్ లో ఆనుకుని ఉన్న బొల్లారం ఇండస్ట్రియల్ ఏరియా నుంచి ఎన్నో గాలి గాలి నుంచి వచ్చే వ్యవస్థలు కానీ అవన్నీ ఎన్నో ఇబ్బందికరంగా మారినాయి. రెండు వేల ఇరవై నాలుగుకి జీవో ఉంది, ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీలన్నీ తరలి వెళ్ళిపోవాలని చెప్పి ఇరవై ఇరవై నాలుగు లాస్ట్ ఇయర్ అని చెప్పి జీవో కూడా ఉంది. అయినా కానీ వీటిలన్నింటినీ ఉల్లంఘించి ఆ ఫ్యాక్టరీ వాళ్ళు ఇక్కడే ఇంకా దాని ఆ ఇండస్ట్రీలు నడుపుతున్నారు. దీనివల్ల ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. మన గ్రౌండ్ వాటర్ అయితే టీడీఎస్ మూడు వేల మూడు వందలు ఉంటుంది. గాలి అయితే మూడు నాలుగు నాలుగు వందలు నాలుగు వందలు ఉంటుంది గాలిది అయితే. ఇట్లా ఎన్నో ప్రాబ్లంలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న పిల్లలకి కానీ, పిల్లలు బ్లడ్ టెస్టులు చేపిస్తే దీనివల్ల పొల్యూషన్ వల్ల మీకు వస్తుందని చెప్పి డాక్టర్లు చెప్పడం కానీ, మాకు ఇంకా జ్వరాలు రావటం కానీ, ఫిట్స్ రావటం కానీ, పిల్లలకి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇట్లాంటి అన్ని సాల్వ్ అవ్వాలంటే ఇక్కడ నుంచి ఇండస్ట్రీలు తరలించాలి. ఇక్కడ ఉన్న ఆ వాయు కాలుష్యం ఏదైతే ఉందో అదంతా ఇమీడియట్ గా పీసీబీ వాళ్ళు కానీ, పీసీబీ బోర్డు వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, ఎవరైనా కానీ, సీఎం సార్ కానీ, ఎంపీ గారు కానీ, మోదీ గారు కానీ, ప్రతి అందరూ దీన్ని ఒక దృష్టి తీసుకుని దీన్ని పరిష్కారాన్ని చూపాలని మేము బాచుపల్లి వాసులుగా కోరుకుంటున్నాం. Thank you అండి.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.